Hi, welcome to the Indian Fire Brand TV. Kavitha war against whom? Kavitha ఎవరి మీద వార్ చేస్తుంది పాపం? ఒక విధంగా పాపం అనిపించాలి కానీ జనరల్గా ఏదో సినిమా ఉంటుంది, టి కృష్ణ గారి డైరెక్షన్, వేజెళ్ల సత్యనారాయణ, సాంఘిక దురాచారాల మీద, సంఘంలో జరుగుతున్న అన్యాయాల మీద, దేశంలో దొంగలు పడ్డారనే టైటిల్ ఉంటుంది. అలాగా ఇప్పుడు ఏంటంటే వాళ్ళిద్దరూ ఇంకెవరో తెలియదు కానీ నేను చదువుకునే రోజుల్లో చూసేవాడిని ఆ సినిమాలు. అఫ్కోర్స్ అసిస్టెంట్ డైరెక్టర్ అయిన తర్వాత కూడా టి కృష్ణ గారు మంచి మంచి సినిమాలు చేశారు. దేశంలో దొంగలు పడ్డారులాగా, రాష్ట్రాల్లో దొంగలు పడ్డారులాగా ఇక్కడ అందరూ దొంగలే. ఆస్తులు పంచుకున్నారు వేల వేల కోట్లు రియల్ ఎస్టేట్లను అక్కడ ఇక్కడ దందా చేసి కవిత కూడా చేసింది. అదేవిధంగా కేటీఆర్, కేసీఆర్ వీళ్ళందరూ చేశారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి చేస్తున్నాడు అంటున్నారు మరి. అండ్ అదేవిధంగా అక్కడ జగన్ చేశాడు, దాని తర్వాత అంతకుముందు chandrababu నాయుడు చేశాడు. ఇప్పుడు కూడా real estate Amaravati is become real estate hub కింద అయిపోయి ఏ విధంగా దోసుకోవాలని లెవెల్లోనే ఉంది. ఇది జరుగుతుంది యాక్చువల్గా. మనం ఎంత దాచినా దాచినా దాగదు. సో ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఈ తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ఒక సంచలనంగా ఒక ఫ్యామిలీలోనే బయలుదేరింది రచ్చ. That is KCR ఫ్యామిలీలో. ఆర్డినరీ ఫ్యామిలీ నుంచి పెద్ద ఫ్యామిలీ వరకు ఎదిగిపోయి సో వేల వేల కోట్లు సంపాదించి అందరిలోనూ అన్ని బిజినెస్లోనూ వీళ్ళు వచ్చిన తర్వాత పెట్టిన ప్రతి బిజినెస్లోనూ పార్ట్నర్షిప్ ఉంది వాళ్ళకి, తండ్రికి కానీ కూతురికి కానీ కొడుకు కానీ. సో ఈ సందర్భంలో ఇప్పుడు పవర్ కాన్షియస్ అయిపోయింది. కవిత లిక్కర్ స్కామ్లో చిక్కుని అక్కడ పాపం మోర్ దెన్ 1 year ఏదో ఉండటం వలన అప్పుడే అందరు నేను రిజైన్ చేస్తాను ఎమ్మెల్సీకి అని చెప్తే వీళ్ళు వద్దు అని చెప్పేసి వారించి అక్కడ ఉండగా వీళ్ళు కుట్ర చేశారు నా మీద. ఎందుకంటే ఆ అమ్మాయిని మేము తొలగించుకున్నామని తెలిస్తే కానీ ప్రజలు మళ్ళీ మా మీద మొగ్గు చూపించరు. అంటే ఎంతటి బ్యాడ్ నేమ్ ఆ అమ్మాయి మీద ఉంది. వీళ్ళు కూడా ఎడిషనల్గా వీళ్ళ మీద ఉన్న బ్యాడ్ కూడా కవర్ చేసుకోవడం కోసం ఫ్యామిలీలో ఉన్న మెంబర్నే తప్పించడానికి ఒక ప్లాన్ చేసి ఇప్పటివరకు ఆవిడ జైల్లో పెద్ద బయటికి రాకుండా కొంతకాలం అలాగ ఉంచి వీళ్ళు ట్రై చేస్తున్నట్టుగా చెప్పి లాయర్ తోటి మొత్తానికి అంత ప్లాన్ చేసి కేసీఆర్ని కన్విన్స్ చేసి కేసీఆరే దొంగ పోటీకి వచ్చాడు. ఒక దళితుడిని చేస్తానని చేయకుండా ఒకసారి గెలిచాడు, రెండోసారి కూడా గెలిచిపోయాడు. సో ఆ విధంగా వెల్త్ బాగా సంపాదించారు. ఇప్పుడు కేటీఆర్ మీద వచ్చిన వదంతులు, ఫోన్ ట్రాపింగ్, మొత్తం ఇదంతా హీరోయిన్స్ ఇవన్నీ పక్కన పెడితే కవిత మీద కూడా కోకొల్లలు ఉన్నాయి. యాక్చువల్గా లిక్కర్ స్కామ్ అనేది బయటపడింది, పడకుండా ఉన్నవి రియల్ ఎస్టేట్ దందాలు ఎన్నో ఉన్నాయి యాక్చువల్గా. వీళ్ళు యాక్చువల్గా ఇది వీళ్ళ యొక్క చరిత్ర. ఇప్పుడు పవర్ని పంచుకోవడం కోసం ఈ అమ్మాయి పరోక్షంగా ఉన్నప్పుడు ఈ అమ్మాయిని సీన్ నుంచి తొలగించాలి.
పొమ్మనకుండానే కుంపటి పెట్టే లెవెల్లో పెట్టి ఆ అమ్మాయికి ఇంపార్టెన్స్ తగ్గించి తనకి ఒక జాగృతి అని చెప్పేసి ఒక సంస్థ పెట్టి రాష్ట్రంలో జరిగే అన్యాయాలు, భూదందాలు నేను ఛేదిస్తామని చెప్పేసి వాళ్ళే చేస్తారు, ఛేదిస్తామని చెప్పి ఒకటి సంస్థ పెట్టి దాన్ని మళ్ళీ కేసీఆర్ కొంతకాలం ఆ అమ్మాయిని కన్విన్స్ చేసి క్యాన్సిల్ చేసి ఇప్పుడు మళ్ళీ ఎలాగా brs పవర్లో లేదు కాబట్టి ఒక్క సీటు కూడా గెలవని ఉదంతం మనం అందరూ చూస్తున్నాం ఎంపీ ఎలక్షన్లో. So BJP played a game. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ బీజేపీలో కలవకపోతే వాళ్ళకి మనుగడ లేదు. బీజేపీలో కలిస్తే కనీసం పెట్టిన brs క్యాన్సిల్ అవుద్ది, మళ్ళీ టీఆర్ఎస్ స్టార్ట్ చేస్తారో ఏంటో తెలియదు. కానీ అదే brs ఇక్కడ ఉంటుంది, కానీ ఇక నేషనల్ లెవెల్ ఉండదు. నేషనల్ లెవెల్ వెళ్ళిపోదామని చెప్పేసి అనుకున్నాడు. నార్త్ ఇండియన్స్ పండనివ్వరు. అవి కాకపోయినా కూడా దేశంలో అందరూ పండనివ్వరు. కేసీఆర్ ఏంటి ప్రైమ్ మినిస్టర్ ఏంటి అంటారు, తను పక్కన పెట్టి నాలెడ్జబుల్ అయితే నాలెడ్జ్ ఎవరికి రాదు, డబ్బు వస్తే నాలెడ్జ్ వస్తుంది, నాలెడ్జ్ ఇచ్చేవాళ్ళని కొనుక్కోవచ్చు. సో ఈ సందర్భాల్లో మొత్తానికి బదనాం అయిపోయింది brs పార్టీ. సో ఇప్పుడు ఏదో విధంగా కొడుకు వేసే పథకాల్లో కూతురు ద్వారా, సిస్టర్ ద్వారా బ్యాడ్ నేమ్ వస్తుందని, అంతకు మించి తను ఏదో వచ్చి వాళ్ళ ఆస్తులు కొట్టేస్తాను మట్టు అయ్యే ఉండదు. అందరూ చెప్తున్నారు కానీ not like that. ఆస్తి కాదు, పవరు కాదు. పవర్ పంచుకున్నా కూడా పంచుకునేటట్టు ఉండేది, కానీ తన వల్ల అడిషనల్ బ్యాడ్ నేమ్ గెయిన్ చేశారు. ఈ లిక్కర్ దాని ద్వారా చాలా బదనాం అయిపోయింది. ఇప్పుడు తను రావడం వలన ఏ పార్టీ తీసుకోదు, బీజేపీ తీసుకోదు, కాంగ్రెస్ తీసుకోదు, ఎవరు తీసుకోరు. అంచేత తను ఒక సపరేట్గా పార్టీ పెట్టి నేను మళ్ళీ ఆ జాగృతి అనే ఆర్గనైజేషన్ని అదే ఒక సోషల్ రిఫర్మేషన్ ఆర్గనైజేషన్ లాగా పెట్టి దాన్ని మళ్ళీ ఓపెన్ చేసి దాని ద్వారా ప్రజెంట్ సీఎం రేవంత్ రెడ్డిని క్వశ్చన్ చేస్తుంది. నువ్వు 1,80 crores ఎందుకు తీసుకున్నావు, అంతకుముందు వరకు 4 లక్షల అప్పులతోటి కేసీఆర్ వెళ్ళిపోయాడు అని ఒక పాయింట్ చెప్తుంది. తర్వాత నేను జైలుకి వెళ్ళే ముందు మా brs పార్టీకి ఎవరెవరు కోవర్ట్లు ఉన్నారో, ఎవరెవరు లీకు వీరులు ఉన్నారో, గ్రీకు వీరులాగా లీకు వీరులు ఉన్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో that is a term బాగా హల్చల్ చేస్తున్నమాట. ఆ లీకు వీరులు ఎవరో నాకు తెలుసు, ఎవరుంటారో మెయిన్ అక్కడ సంతోషం ఉన్నాడు, వాడు పెద్ద శకుని కింద లెక్క జనరల్గాను అందరూ చెప్పుకునేది ఏంటి శకుని, అతనే ఫ్యామిలీని ఎడగొట్టాడని చెప్పేసి అతను ఒకసారి గోపు మీద కొట్టాడు గట్టిగా, ఎవరో హరీష్ రావు కొంచెం ఎక్కువ ఎక్స్ట్రా చేస్తున్నప్పుడు. అప్పుడు హరీష్ రావు ఇలా కొట్టినప్పుడు వీడు వెళ్ళి ఇతను వెళ్ళి కవితకు చెప్పాడు. వాళ్ళకి పెట్టడమే అతని యొక్క లక్ష్యం. పెడితే నువ్వు కూడా మళ్ళీ తిరిగి లాక్ కొట్టకపోయావు అందట. ఇది జరిగింది యాక్చువల్గా. ఇక మామూలు పూర్వపరాలు తెలుసుకుంటేనే ఆ శకుని డివైడ్ అండ్ రూల్ చేస్తున్నాడు, వాళ్ళు వాళ్ళకే పెడుతున్నాడు. But whatever it is, కవితకు ఉండే కవిత మనుషులు ఉంటారు కాబట్టి తను ఏదో అంటుందన్నమాట. తను ఎవరైనా పెట్టుకుని మొత్తం అంతా వాళ్ళ ఓన్ కజిన్ సిస్టరే చెప్తూ ఉంటుంది. రమ్య ఎవరో ఉంది అమ్మాయి ఎవరో, కవిత కంటే పెద్ద అమ్మాయి అనుకుంటా ఆవిడ వేరే వేరే ఛానల్లో కూర్చొని వీళ్ళ ఫ్యామిలీ గురించి మొత్తం చెప్పేస్తూ ఉంటుంది. తను కూడా సిస్టరే, కజిన్ సిస్టరే. ఆ అమ్మాయిని బయట పెట్టారు. ఎందుకు పెడతారు? ఓన్ సిస్టర్నే బయట పెడతారు, బ్యాడ్ నేమ్ వస్తుంది. ఇక్కడ బ్యాడ్ నేమ్ వస్తుందనే కేటీఆర్, కేసీఆర్ ఈ అమ్మాయిని దూరం పెడుతున్నారు. ఈ డిఫరెన్స్ రావడానికి కారణం కూడా ఆ డిఫరెన్స్ రప్పించారు. Because to gain the party BRS name again. ఎందుకంటే తను లిక్కర్ స్కామ్లో ఉన్నాడు. లిక్కర్ స్కామ్ అనేది చిన్నది, వాళ్ళు అంతకంటే పెద్ద పెద్ద స్కామ్లో ఉన్నారు. ఈ రోజున రియల్ ఎస్టేట్లో ప్రతి హై రైజ్ బిల్డింగ్లోనూ కేటీఆర్కి వాటా ఉంది. ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డికి ఉంది. ఇంత ఇంత ఇన్ని ఇన్ని ఇంత పైకి వెళ్తే ఎంత అని చెప్పేసి అనాథరైజ్డ్గా వీళ్ళు పర్మిషన్లు ఇచ్చేసి ఇష్టం వచ్చినట్టు తింటున్నారు. దాంట్లో కొంత నగరాన్ని బాగు చేసే ఉద్దేశంతో ఈ హైడ్రా పేరుతోటి, అది నిజమే కావచ్చు, కొన్ని కొన్ని చేశాడు ఆయన టర్మ్లో. ఆయన మరి రేపొద్దున్న ఆయన బీజేపీ తీసేసుకుంటుందో కాంగ్రెస్ ఓడిపోతే మరి ఏం జరుగుద్దో తెలియదు. కానీ యాక్చువల్ తెలుగుదేశం మనిషి అంచేత వాళ్ళ పార్టీలోని వాళ్ళే ఎప్పుడు ఇతను కంపుడు పెట్టి మనం కొంతకాలం సీఎం చేద్దాం అనుకునే వాళ్ళే వాళ్ళు వెనకాల ఉంటారు. వాళ్ళు నాకు తెలుసున్న వాళ్ళే ఫ్రెండ్స్ కూడాను. But whatever it is, వాస్తవం మాట్లాడుకోవాలి కాబట్టి పాలిటిక్స్ మాట్లాడుతున్నప్పుడు ప్రజల మనిషిని, సినిమాల గురించి మాట్లాడుతున్నప్పుడు ప్రేక్షకుల మనిషిని, ఇదే మనసులో పెట్టుకోండి. నేను నిజాన్ని నిర్భయంగానే నేను విన్నదే మాట్లాడతాను. ఓకే, దాని గురించి ఎవరన్నాను అతను గాంధీ గారిని ఒరే అన్నాడు, నెహ్రూ గారిని ఒరే అన్నారు అంటే సందర్భాన్ని చొరవ ఎందుకంటామంటే ఒక ఎవరితో ఏడుతుంది చెత్త ఎమ్మది వేస్ట్ ఫెలో, దానికి ఏమి తెలియదు. ఎవరికైనా మా వీడియోలు చూసి మాట్లాడుతూ ఉంటుంది. ఆ ఛానల్ గాడి కూడా నన్ను ఫ్రీగా అడిగితే దొబ్బేమని చెప్పిన 3 సార్లు ఫ్రీగా ఇచ్చి వాడు ఆడి ఛానల్ పెట్టుకుంటాడు. వాడికి ఏం తెలియదు, ఆడికి అసలు అసిస్టెంట్ డైరెక్టర్ ఎవడు వచ్చి నేను టీఎన్ఆర్ కంటే గొప్ప అని వచ్చాడు 3 years back నా దగ్గరికి. అయితే కూర్చోని చెప్పాను. అప్పుడంతా ఫ్రీగా ఇచ్చాను, ఇప్పుడు ఫ్రీగా ఇవ్వట్లేదు. సో ఇది జరుగుతుంది. సో వాళ్ళు పక్కన పెట్టు, వాళ్ళ పేర్లను వాళ్ళ ముఖాలు ఎందుకు చూపించారంటే నా నోటి ద్వారా వాళ్ళ ముఖాలు వాళ్ళ పేర్లు చూపించేంత పెద్దవాళ్ళు కాదు వాళ్ళు, బచ్చాగాళ్ళు. అది ఎవరితో బచ్చా సోషల్ వర్కర్ అని వస్తుంది, ఈడు ఒక బచ్చా ఛానల్ ఇది. వీడితో ఈడే వచ్చేసి నేను టీఎన్ఆర్ కంటే గొప్పవాడు అంటాడు. Okay, TNR has started with me longest interviews some 8-9 years back. దాన్ని కన్విన్స్ చేసి మీరు విషయాలు తెలుసు కాబట్టి అన్నీ చెప్పండి, డిస్ట్రిబ్యూషన్ అంటే ఏంటి, ఎన్ని రకాల సినిమాలు తీయొచ్చు, ఆ టైప్లో మొత్తం. అది వేరే టాపిక్. ఇక్కడ కవిత గురించి మాట్లాడితే కవిత ఇప్పుడు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టి ఆ బజ్లోకి వచ్చిందంటే ఒక విధంగా వాళ్ళ ఫాదర్ని డినై చేస్తే ఎవరికీ పుట్టగతులు ఉండవు కాబట్టి ఆయన్ని పెద్ద పీటే వేస్తుంది. కానీ టార్గెట్ చేసి లెటర్ రాసింది ఆయనకి. ఆయన లెటర్ లీక్ చేసి ఎవరు లీక్ చేస్తాడో ఆయనే చేశాడు. ఆవిడ ఏదో సందర్భం చూస్తున్నారు ఈ అమ్మాయిని బయటికి గెంటేయడానికి గల కారణం గురించి. లేకపోతే ఎందుకు ఆయన చదవగానే చెప్పేస్తాడు, ఎందుకు చేస్తారు? లేకపోతే ఎవడైనా ఇచ్చేవాడు ఆల్రెడీ దాన్ని ఫోటోస్టాట్ కాపీ తీసి ఇచ్చాడు. అంత సీక్రెట్ ఏముంది? కేసీఆర్ తెలియకుండా ఎందుకు చేయాలి పని? కేసీఆర్ తెలిసి అదే సంతోషం ఆర్గనైజ్ చేసి ఉంటాడు. ఒకప్పుడు ఈ అమ్మాయి తరఫున మాట్లాడాడు, ఒకప్పుడు కేటీఆర్ తరఫున మాట్లాడాడు. ఇవన్నీ చూసి హరీష్ రావు సార్ గోపమే కొట్టాడు. తర్వాత అప్పుడేమో హరీష్ రావుకి ఎగనెస్ట్గా హరీష్ రావు ఎక్కడన్నా వచ్చేస్తాడు అని చెప్పేసి కవిత నువ్వు మళ్ళీ తిరిగి కొట్టవలసి ఉంది. వాళ్ళ వాళ్ళకే పట్టలేదు. కలిసి ఉంటే కలదసుకు అనే టైటిల్లో వీళ్ళు కలిసి ఎప్పుడైతే కలిసి ఉండరు. ఎందుకుంటారంటే ఇక్కడ పవర్ కాన్షియస్, నువ్వు సంపాదించిన దొంగతనంగా దోచుకున్న ఈ వేల కోట్లు కాపాడుకోవాలంటే నువ్వు పాలిటిక్స్లో ఉండాలి.
హోమ్ మినిస్టర్, ఏ మినిస్టర్, ఆ మినిస్టర్ ఉండాలి. సెంట్రల్కి రానివ్వరు, సెంట్రల్కి వీళ్ళ ఫ్యామిలీని రానివ్వరు అసలు, ఎందుకంటే వీళ్ళ సంగతి తెలుసు. అదేవిధంగా chandrababu నాయుడిని కూడా రానివ్వరు, సెంట్రల్కి రానివ్వరు. ఏంటి బీజేపీ ఉన్నంతకాలం సెంట్రల్కి రప్పించే వాళ్ళు ఎవరిని, pawan kalyan జగన్ని కలిపేసి ఇక్కడ స్టేట్లో ఒకరికి సెంట్రల్లో ఒకరికి కూడా. ఇది నేను చెప్పింది రాసుకోండి కావాలంటే. So Modi doesn't have a good opinion about anybody, that is Chandrababu Naidu especially. అతనికి దెబ్బతీశాడు, మర్చిపోలేని దెబ్బతీశాడు ఒకప్పుడు వాజ్పేయి గారు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు. అంచేది చాలాసార్లు చెప్పాను నేనే. బట్ వాళ్ళ మీద మనకు వయసు నాకెందుకు ఉంటాయి వజ్రాగాన్ని. I'm just a good film maker, good అమ్మాయి అవుతూ ఉంటుంది. ఇందాక తిట్టినప్పుడు మాట్లాడే అమ్మాయి అదే ఫోన్ చేసింది, పలానా ఆయన అడుగుతున్నారు ఇంటర్, ఎందుకు ఇవ్వాలన్నాను. అదే మీరు ఆల్రెడీ ఇచ్చిస్తే డబ్బులు కొట్టరా అని చెప్పాను. సో అది అయిపోయింది. <laughs> సో అది అంటుంది, ఇంత మంచి డైరెక్టర్, అందరూ మంచి డైరెక్టర్ అంటున్నారు, మరి ఈయన సడన్గా ఎలా పారిపోయి నిజం మాట్లాడితే పడిపోయినట్ట, నిజం మాట్లాడితే చెడిపోయినట్ట, స్టూపిడ్, నీకు ఏం తెలీదు, ఏం తెలుసు నీకు, ఇడియట్. ఆ ఛానల్లో ఆ అమ్మాయి అది ఎవరితో ఒక రెడ్ ఇండియన్స్కి శారీ కడితే ఎలా ఉంటుందో అలా ఉంది, మెక్సికోలో ఉండే ట్రైబల్కి శారీ కడితే ఎలా ఉంటుందో అది సోషల్ వర్కర్ అట. అది మామా వీడియో చూసి చెప్తూ ఉంటుంది. వాటి పేరు ఎందుకు చెప్పండి, ఎందుకు పాపులర్ అవ్వాలి, ఇది దానికి తగిలితే చాలు, దాన్ని ఇంటర్వ్యూ చేసిన దాన్ని తగిలితే చాలు, ఆ ఇంటర్వ్యూ చేసిన ఛానల్ ఒకటి తగిలితే చాలు. అంచేత పక్కన పెట్టి అప్పుడప్పుడు వాళ్ళు తిడతా ఉంటాను, ఎందుకంటే వేస్ట్ ఫెలోస్, వాడికి ఏం మాట్లాడడం రాదు. మన దగ్గర మాట్లాడే మన దగ్గర అలాగా అలాగ ఒప్పేసుకుంటారా అని కూడా నన్ను అదేదో సినిమా నేను కొరియన్ సినిమా ఇన్స్పైర్ అయిన తీసాను చెప్పి ఒప్పుకోడు ఆ కుయ్య idiot. Yes, that is what everybody does. నా కోకిలు ఎంతమందికి ఇన్స్పిరేషన్, స్టూపిడ్ ఫెలో. ఖుషి అనే సినిమాయే కోకిలు చూసేశారు. ఫైనల్గా కవిత వాళ్ళ ఫాదర్ మీద గొడవ పడే అంత సీన్ ఎందుకు ఉండదంటే, వాళ్ళంతటి వాళ్ళే తనని బయటికి వెళ్ళేటట్టు చేయటం కోసం పొమ్మనకుండానే పొగ పెడతారు, ఇందాక చెప్పాను కదా, అదేవిధంగా ఉంటుంది యాక్చువల్గా. సో ఇప్పుడు the moral of the story, the moral of her press meets ఏంటంటే, ఏదో విధంగా బస్ చేసి వాళ్ళని బదనాం చేస్తాం అనుకుంటుంది, కానీ బదనాం కాదు యాక్చువల్గా, వాళ్ళకి ప్లస్ వాళ్ళే ప్లాన్ చేశారు ఇది. నువ్వు ఈ విధంగా అవుట్ బస్ట్ అవుతావని నువ్వు మళ్ళా జాగృతి స్టార్ట్ చేసినప్పుడు మొట్టమొదట కట్ చేసింది వాళ్ళే నిన్ను కన్విన్స్ చేసి. సో ఇప్పుడు నువ్వు వేరే గతి లేదు, కాంగ్రెస్ తీసుకోదు, brs బీజేపీ తీసుకోదు కాబట్టి సో వీళ్ళలోనే డిస్టర్బ్ చేస్తే వాళ్ళు డిస్టర్బ్ అవుతారు నీ ఫీలింగ్ కానీ కాదు. నీకు ఇంకా పూర్తి పాలిటిక్స్ తెలియలేదు, పూర్తి పాలిటిక్స్ తెలిసి నేను అనుకుంటున్నా యాక్చువల్గాను, బట్ తెలిసే ఉంటుంది. Being a daughter of KCR, state separate అయినప్పుడే కేసీఆర్ని పెద్ద పట్టించుకోని టైంలో ఢిల్లీలో నేను విన్నది, పట్టించుకోని టైంలో ఆస్కర్ ఫెర్నాండెస్తో మాట్లాడి మేడం తోటి, సోనియా గాంధీ తోటి, కాంగ్రెస్ పెద్ద లీడర్స్ తోటి కేసీఆర్ని కలిపిన వ్యక్తి. మరి కేసీఆర్ కంటే తన డాటరే కదా, కేసీఆరే గొప్ప కూడా కేసీఆర్ మీద ట్రస్ట్ లేదు, కేసీఆర్ మీద యాక్చువల్గా తన గుడ్ will లేదు అప్పటికి. సో అప్పుడు తను వెళ్ళి ఢిల్లీలో వాళ్ళ ఫాదర్ దగ్గరికి వెళ్ళి అప్పుడు తను చాలా చాలా చేసింది. అదే పాలిటిక్స్ తెలుసు తనకి, కానీ ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్కి వచ్చేటప్పుడు ఇంట్లో విషయం వచ్చేటప్పటికి నేను ఎందుకు పక్కన పెట్టారంటే because of the liquor case you lost all the image. ఆ ఇమేజ్ నిన్ను సొంత కూతురని చూడకుండా కూడా బయటికి గెంటేశారు అనిపించుకోవడం కోసం నేను ఈ విధంగా ప్రొవోకేట్ చేశారనమాట. చేసిందంతా కూడా వీళ్ళే, కాకపోతే అంతా కూడా శకుని మీద పోతుంది, ఆ సంతోషం మీద పోతుంది. అందుకనే హరీష్ వాడిని గోవ మీద కొట్టాడు. సో అదంతా మీరు పడవలసిన విషయం. So whatever it is, this is the scenario what is happening in Telangana. మీరు యాక్చువల్గా మీ ఫ్యామిలీ అంతా కలిసి ఉంటే కలదు సుఖంలాగా ఉండదు, ఎందుకంటే నేను కలిసి ఉండనివ్వరు. కాకపోతే నువ్వు అంటే family, they love you, your brother loves you, your mother loves you and also your father loves you. ఆ విషయం నీకు బాగా తెలుసు. కానీ ప్రజల్లో ఇమేజ్లో నిన్ను కూడా పక్కన పెట్టారు, పార్టీకి బ్యాడ్ నేమ్ వస్తుంది అనే ఇమేజ్ తీసుకురావడం కోసమే నేను ఈ విధంగా ఇక్కడి వరకు తీసుకొచ్చాను. That's my dialogue on your press meet. All film lovers, here comes Geetha Krishna International Film School.
Ever seen Kokila, Sankirtana and Keechurallu? Meet Geetha Krishna, the genius behind these iconic films. At Geetha Krishna International Film School, we are passionate about nurturing aspiring filmmakers. Whether you're into acting, writing, directing, producing, ad filmmaking, anchoring, dubbing or voice over, Geetha Krishna is committed to helping you excel. Need guidance? Want to perfect your craft? He's here to support your creative growth. Join our institute and let's shape the future of cinema together.